Welcome to Mega nine box office. Sensational hero Vijay Deverakonda నటించిన లైగర్ మూవీ డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా విషయంలో విజయ్ పెద్ద రిస్కే చేశాడు. పూరి డైరెక్షన్ లో రూపొందిన లైగర్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందనుకుంటే ఏ మాత్రం అంచనాలు అందుకోలేక బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. అయితే Vijay Deverakonda లైగర్ కి రిస్క్ చేసినట్టే Kingdom కి కూడా రిస్క్ చేస్తున్నాడని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఇంతకీ లైగర్ కి విజయ్ చేసిన రిస్క్ ఏంటి, Kingdom పరిస్థితి ఏంటి చూద్దాం. లైగర్ మూవీతో ఇండియా మొత్తం షేక్ అవుతుందని అప్పట్లో విజయ్ పెద్ద స్టేట్మెంటే ఇచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమాపై హైప్ క్రియేట్ చేయడం కోసం ఆ స్టేట్మెంట్ ఇవ్వలేదు. లైగర్ బ్లాక్ బస్టర్ అవుతుందని విజయ్ గట్టిగా నమ్మాడు. అందుకని అంతలా స్టేట్మెంట్ ఇచ్చాడు. లైగర్ పై నమ్మకం ఉండబట్టే సగానికి పైగా రెమ్యునరేషన్ కట్ చేసుకుని అది సినిమా నిర్మాణానికే ఉపయోగించండి అంటే ఇచ్చేశాడు. తాను ఇచ్చిన మొత్తాన్ని లాభాల్లోంచి తీసుకోవాలి అనుకున్నాడు. అయితే లైగర్ డిజాస్టర్ అవ్వడంతో రెమ్యునరేషన్ కోల్పోవడంతో పాటు కెరీర్ లో పెద్ద దెబ్బే తగిలింది. లైగర్ విషయంలో అంతలా దెబ్బ తగిలినప్పుడు ఎవరైనా మరోసారి రెమ్యునరేషన్ ని వదులుకోకూడదు, ఇలాంటి రిస్క్లు చేయకూడదు అనుకుంటారు. అయితే విజయ్ మాత్రం మళ్లీ అదే రిస్క్ చేశాడు. అవును, గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ లో నటిస్తున్న Kingdom సినిమాకి కూడా లైగర్ కి చేసినట్టే చేశాడట. ఈ మూవీ కోసం విజయ్ తనకు రావాల్సిన రెమ్యునరేషన్ చాలా వరకు కట్ చేసుకుని ప్రొడక్షన్ కోసం ఇచ్చేశాడని నిర్మాత నాగవంశీ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. సినిమాకు ఎక్కువ బడ్జెట్ అవుతున్న నేపథ్యంలో క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా ఉండేందుకే విజయ్ ఈ నిర్ణయం తీసుకున్నాడని చెప్పాడు. తగ్గించుకున్న పారితోషికం మేరకు లాభాల్లో వాటా తీసుకుంటాడని చెప్పాడట. లైగర్ విషయంలో అంచనా తప్పింది. మరి Kingdom విషయంలో విజయ్ నమ్మకం నిజమవుతుందా చూద్దాం.